కలియుగంబున బ్రహ్మముని వీరయ అవతారం, వీర బ్రహ్మయ అవతారం, వీరనారాయణ అవతారము. దేవి గోవిందు, ఆ దేవదేవుడి పూజ ముగిసినదా దేవి?
స్వామి ప్రాణేశ్వర, నాథ, స్వాముల వారిని పూజించి హారతి తిని ఇదిగో తీర్థ ప్రసాదాలు గైకొనుడు స్వామి.
దేవి గోవిందు, ఆ యోగీజన హృదయ వికార రాజహంసుని, ఆ భక్తజన దీక్ష బద్ధకంకునుని, శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని నమ్మి సేవించును వారలకు ముక్తి కరతల మూలకమండును దేవి.
ప్రాణేశ్వర,
నీవెంతయు నిరాలవు సుమా.
ప్రాణేశ్వర, శ్రీ విరాట విశ్వకర్మ భగవానుని పూజా సమయమున మీ ఆశీర్వదించిన శక్తి నాపై కలిగిన ముక్తికి కొరత ఎన్నదు స్వామి. నాథ, నాదొక చిన్న సందేహం కలదు, ప్రభులు వారి సెలవైన అడిగేదను.
దేవి గోవిందు, ఏమా సందేహము శీఘ్రముగా తెలుపుము దేవి.
నాథ, స్వామి, నాథ, 84 లక్షల జీవరాశులలో మానవ జన్మం లభించుట దుర్లభము కదా. ఒకవేళ లభించినప్పటికీ బ్రహ్మ పదవి పొందవలెనున్న తానేలా సాధించవలను తెలపండి స్వామి.
దేవి గోవిందు, అలాగునే తెలుపదను దేవి.
ప్రాణేశ్వర,
నీవు నిర్మల చిత్తురాల వినుము దేవి.
అలాగే స్వామి.
దేవి గోవిందు, అంత బ్రహ్మమేగా ఈ జగమంతా తానే బ్రహ్మమేగా, ఈ జగమంతా నేనే బ్రహ్మమేగా. తనలో తత్వము తెలియ తానే బ్రహ్మము బగును, తనలో తత్వము తెలియ తానే బ్రహ్మము బగును. నిన్ను నీవు తరచి, నిన్ను నీవు తరచి, మేనులయను గన్న, మేనులయను గన్న, అంత బ్రహ్మమేగా. ఆ.